Welcome to DY9 TV.
Shri Vanadurga అమ్మవారి ఆలయంలో ప్రత్యంగిర హోమం. కాకినాడ జిల్లా అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం క్షేత్ర పాలకురాలైన శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో సోమవారం అమావాస్య సందర్భంగా ప్రత్యంగిర హోమం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వేద పండితులు, పురోహితులు, అర్చకుల ఆధ్వర్యంలో జరిపించే ప్రత్యంగిర హోమం ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు సుదీర్ఘంగా 2 గంటల పాటు నిర్వహించారు. పూజలో అన్ని రకాల పండ్లు, పూజా ద్రవ్యాలు కలిపి మూటగట్టి పూర్ణాహుతితో అగ్నిదేవునికి సమర్పించి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
జై బోలో శ్రీ మాతా మహారాజ్ఞి పరాదేవతకి, వనదుర్గా పరాదేవతకి, పార్వతీ.
పార్వతీ.